కారు కమలం పొత్తు పక్క దోస్తికి సిద్ధమవుతున్న బీజేపీ బీఆర్ఎస్ లాంఛనంగానే అలయన్స్ ఆలోచన. లోక్సభ ఎన్నికలకు ముందా తర్వాత ఇప్పటికే ఆ రెండు ఒకటే ముద్ర. ఈ అంశంపై బీఆర్ఎస్లో హాట్ హాట్ చర్చలు. ఎన్డీఏలో చేరితే కేంద్ర కేబినెట్లోని ఛాన్స్. దూరదృష్టితో ప్లాన్ చేస్తున్న గులాబీ బాస్ సొంతంగా మనుగడ కష్టమేననే ఆందోళన. బాస్ ఇంట్రెస్ట్ చూపుతున్నారని ఒక ఎమ్మెల్యే చెప్తున్నాడట. ఒకసారి దీని గురించి చదివి కొంత మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయి సరే కారు కమలం పొత్తు పక్కా అట. ఇక విషయం ఏంటంటే బీజేపీ ఇక ఎవరో చంపాల్సిన అవసరం లేదు బీజేపీని. ఇక ఒకవేళ కారు పార్టీతోటి కేసీఆర్తో కనుక బీజేపీ పొత్తు పెట్టుకుంటే కనుక ఇక ఖచ్చితంగా ఇక బీజేపీని ఎవరో చంపాల్సిన అవసరం లేదు, ఇక ప్రజలే బొంద పెట్టేస్తారు. వాస్తవంగా ఈ అంశం కనుక నిజమే అయితే, నిజం కాదనే నేను అనుకుంటున్నాను. ఒకవేళ బీజేపీకి అవసరం కూడా లేదు ఇప్పుడు వాస్తవం చెప్పాలంటే. ఎవరో కొంతమంది కేసీఆర్కు తొత్తులుగా ఎవరైతే బీజేపీలో పనిచేస్తున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ప్రపోజల్ తీసుకొస్తున్నట్టుగా నాకు తెలుస్తూ ఉంది. ఒకవేళ బీఆర్ఎస్ని కనుక ఎంకరేజ్ చేయగలిగితే, బీఆర్ఎస్ని కనుక బీఆర్ఎస్ బీజేపీ కనుక ఒక్కటే అని ఒక అలయన్స్ లాగా పోతే కనుక ఖచ్చితంగా బీజేపీని బొందబెట్టుడు ఖాయం. తెలంగాణలా బొందబెడతారు, ప్రజలే బొందబెడతారు. ఎందుకు మీకు బీఆర్ఎస్ తోటి అంటగాగాలనేటువంటి అంత కుతూహలం ఎందుకు కలుగుతూ ఉంది? ఎప్పుడైనా అసలు బీఆర్ఎస్ రేపో మాపో మొత్తంగా భూమిలో అంటే మొత్తంగా సమాధి అయ్యేటువంటి అవకాశం కనబడతా ఉంది. ఎందుకు మీరు ఇంకా బీఆర్ఎస్తో ఎందుకు అంటగాలనుకున్నారు? కేసీఆర్ ఇచ్చేటువంటి ఎంగిలి మెతుల కోసం ఆశపడతా ఉన్నారా? 2023 సార్వత్రిక అసెంబ్లీ ఎన్నికల్లో ఇదే విధమైన ప్రోపగండా చేస్తే కనీసం మీరు కౌంటర్ కూడా ఇవ్వలేకపోతే ప్రజల్లో మీరు అందరు నమ్మి ఈరోజు కాంగ్రెస్కి అధికారం కట్టబెట్టారు. కనీసం అప్పుడైనా బుద్ధి రాలే మీకు. ఇప్పుడు వచ్చి అప్పుడేమో ఏది బీసీసీఎం ఎస్సీ వర్గీకరణ అంటూ దొంగ డ్రామాలు ఆడారు వాస్తవం చెప్పాలంటే. అరే బీఆర్ఎస్ వద్దురానైనా బీఆర్ఎస్ ఎంకరేజ్ చేయకరంటే బీఆర్ఎస్ ఎంకరేజ్ చేస్తే కాంగ్రెస్ అధికారం తీసుకొస్తుంది. ఇప్పుడు కూడా మళ్ళా అసలు పార్లమెంట్ ఎన్నికల్లో 6 నుంచి 8 సీట్లు వస్తాయి ఇండివిజువల్గా పోతే, ఇంకెక్కువ కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి. 8 సీట్ల కంటే ఎక్కువ అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు బీఆర్ఎస్తో పోకపోతే ఇప్పుడు వచ్చి మళ్ళా బీఆర్ఎస్ తోటి అలయన్స్ అంటా ఉంటే ఈ ఉన్న సీట్లు కూడా రావు. వాస్తవం చెప్పాలంటే రాసి పెట్టుకోండి. ఒకవేళ బీజేపీ బీఆర్ఎస్తో కనుక పోతే ఉన్న సీట్లు కూడా రావు, ఉన్న సీట్లు కూడా ఓడిపోతాయి. ఇంకా ఎప్పుడు బుద్ధి వస్తుందో ఏందో అర్థం కాదు బీజేపీకి. ప్రజలేమో మిమ్మల్ని కోరుకుంటా ఉన్నారు, ఆల్టర్నేటివ్ ప్రతిపక్షంగా మీరు రావాలని చెప్పి కోరుకుంటా ఉంటే మీరు మాత్రం మాకొద్దు, అధికారం వద్దు, మేము కేసీఆర్ సంకనాక్తం, మేము కేసీఆర్కి ఊడిగం చేస్తాం అనుకుంటూ పోతా ఉన్నారు. ఏం చెప్తాం, మిమ్మల్ని ఎవడు బాగుపరుస్తాడు?
గిట్లానా పొత్తు పక్క? ఎందుకు పొత్తు? వానికి అవసరమా, నీకు అవసరమా? వానికి అవసరం అన్నప్పుడు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీరు గతంలో మొదటి నుంచి చెప్తాను, venkatayya naidu శిష్యుల వల్లనే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో బీజేపీ ఎదగలేదు అనేది స్పష్టంగా కనబడుతూ ఉంది. మీరు రాసి పెట్టుకోండి, venkatayya naidu తోటి ఆల్రెడీ రెండు రాష్ట్రాల్లో ఎక్కడ కూడా బీజేపీ ఎదగలేదు. కనీసం ఎప్పుడైతే ఇది కేంద్ర మంత్రి నుంచి ఉపరాష్ట్రపతి అయిండో venkatayya naidu, అప్పుడు కొంత బీజేపీ ఎదగడానికి స్కోప్ ఏర్పడింది. మళ్ళా ఆయన ఉపరాష్ట్రపతి దిగిన తర్వాత మళ్ళీ వ్యవహారాలు చక్కబెడతా ఉన్నాడు. మళ్ళీ బీజేపీ ఏదైతే ఉందో మళ్ళీ యథాతథ స్థానానికి రావడం జరిగింది. చూడండి, రాసి పెట్టుకోండి, మీరు ఒక్కసారి గమనించండి. venkatayya naidu 5 సంవత్సరాలు ఉపరాష్ట్రపతిగా ఉన్నప్పుడు తెలంగాణలో పార్టీ ఎదిగింది. అదేవిధంగా కాంగ్రెస్ మన ఏపీలో కూడా కొంత ఎదిగే ప్రయత్నం జరిగింది. సౌత్ ఇండియాలో చాలా వరకు ఎదిగింది, తమిళనాడులో ఎదిగింది, కర్ణాటకలో మొత్తంగా పవర్లో ఉండే ఎన్ని స్టేట్స్లో ఎదిగిందో చూడండి. సౌత్లో ఒక్క కిషన్ రెడ్డిని పక్కన పెడితే ఇంత ఎదిగితే, కిషన్ రెడ్డిని సారీ వెంకయ్యనాయుడిని, venkatayya naidu శిష్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొత్తంగా పక్కన పెడితే పార్టీ ఏ విధంగా దూసుకుపోతుందో ఒక్కసారి అర్థం చేసుకోండి. నేను చెప్తా ఉన్నాను కదా, వెంకయ్యనాయుడిని, venkatayya naidu శిష్యులని పార్టీ నుంచి పక్కకు పెట్టి వాళ్ళ జోక్యం లేకుండా చూసుకోగలిగితే ఖచ్చితంగా ఈ సౌత్ ఇండియాలో బలంగా బీజేపీ పార్టీ బలంగా ఎదిగేటువంటి అవకాశం ఉంది. ఎప్పుడైతే venkatayya naidu జోక్యం కానీ venkatayya naidu శిష్యుల జోక్యం ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడు సమూలంగా పార్టీ అనేది ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో నాశనం అయిపోతుంది. అదే అందుకు తార్కాణమే ఇది. ఈ ప్రపోజల్ అంతా వాళ్ళే పెడతారు, వాళ్ళు తప్ప ఎవరు పెట్టరు వాస్తవంగా చెప్పాలంటే.